నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. గుంటూరు అరుండెల్లెట్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న 45 బస్తాల రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాజీవ్ గాంధీ నగర్ వద్ద జరిగిన ఘటనలో డ్రైవర్ మస్తాన్ను అదుపులోకి తీసుకొచ్చారు. విచారణలో గుంటూరు నుంచి వెనిగండ్లకు ఈ బియ్యం తరలిస్తున్నట్టు తేలింది. పోలీసులు ఆటోను సీజ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అక్రమ రేషన్ రవాణాపై ఉక్కుపాదం మోపాలని, రౌడీ షీట్లు తెరవాలని ఆదేశాలను జారీ చేసినప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం మార్పు కనిపించడం లేదు. ఇలా పదే పదే అక్రమ రేషన్ దందా జరుగుతున్న సంబంధిత అధికారుల పనితీరును ప్రశ్నిస్తోంది. పేద ప్రజల కోసం ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం అక్రమార్కుల పాలు కావడం దురదృష్టకరం. ఈ అక్రమ రవాణా వెనుక ఉన్న సూత్రధారులను వెలుగులోకి తెస్తారా? పట్టుబడిన వారి మీద ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వీరిపై రౌడీ షీట్ ఫైల్ చేస్తారో లేదో చూడాలి.